ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
మాఘపురాణము 24వ అధ్యాయము. శ్రీమన్నారాయణ అనుగ్రహము, తులసీ మహత్యము. గృత్సమద మహాముని జహ్నుమునితో ఇట్లనెను: సత్యజిత్తు ఏకాదశి యందు భార్యతో పాటు ఉపవాసముండెను. కేశవుని గంధపుష్పాదులతో అర్చించెను. దేవతల హితమును కోరి శ్రీమన్నారాయణుని నిరంతరముగా జపించుచూ జాగరణము చేసెను. ఏకాదశి నాటి రాత్రి మొదటి జామునందే శ్రీహరి సత్యజిత్తునకు ప్రత్యక్షమయ్యను. నీలమేఘము వలె నల్లని ఛాయతో, నల్లని ముంగురులతో, పద్మనేత్రములతో, ప్రకాశించు తిలకముతో, విచిత్ర కుండలములతో, చెక్కిళ్లు ప్రకాశించుతుండగా సూర్యకాంతిని మించు కిరీటముతో, హార కేయూరాది విభూషణములతో, పచ్చని పట్టుబట్టను కట్టి మనోహరమైన రూపముతో గరుత్మంతునిపై ఎక్కి వచ్చెను. మునిగణములు శ్రీమన్నారాయణును స్తుతించగా భార్యతో పాటు శ్రీమన్నారాయణుని పాదములపై పడి సత్యజిత్తు నమస్కరించెను. శ్రీమన్నారాయణమూర్తి, నాయన, కోరిన వరములు ఇచ్చేదను, అడుగుమనెను. అప్పుడు సత్యజిత్తు, స్వామి, ఇంద్రాదులకు పూర్వం వలనే సంచరించు శక్తి నిమ్ము, వారిపై దయనుంచుము. తర్వాత నాకును నా భార్యకును నీ సాన్నిధ్యమును అనుగ్రహింపుము అని కోరెను. శ్రీహరిదయతో వాని కోరికను అంగీకరించెను. శ్రీమన్నారాయణుడు ఇట్లనెను: ఓయి, ఈ ఏకాదశి తిథి సమస్త పుణ్యములనిచ్చును. నేను ఈ తిథి ఎందే నీకు ప్రసన్నుడనైతిని. కావున ఈ తిథి నాకు సంతోషమును కలిగించు తిథి. నీవు నీ భార్య ఈ పారిజాత వృక్షమును పెకలించి ఇంద్రులకిండు. పవిత్రము, వనవాసి, నాకిష్టము అయిన ఈ తులసిని నాకిమ్ము. నీకు శుభము కలుగును, మరి ఒక ఆలోచన వలదు అని పలికెను. సత్యజిత్తును అట్లే అని అంగీకరించెను. మరునాటి ఉదయమున భార్యతో కలిసి పారిజాత వృక్షమును పెకలించి ఇంద్రాదులకిచ్చెను. తులసిని లక్ష్మీపతియగు శ్రీహరికిచ్చెను. శ్రీహరి అనుగ్రహం వలన ఇంద్రాదులందరూ శక్తిమంతులై శ్రీమన్నారాయణునకు నమస్కరించి నిలిచిరి.
శ్రీహరి ఇంద్రాదులు వినుచుండగా సత్యజిత్తును వాని భార్యను చూచిట్లనెను, ఈ ఏకాదశి తిథి నాడు నీవు భక్తితో ఈ విధముగా నన్ను పూజించి నా అనుగ్రహమునందుట వలన మిక్కిలి ఉత్తమమైనది, నాకు మిక్కిలి ఇష్టమైనది. ఈ ఏకాదశి తిథి సర్వజీవుల పాపములన్నింటినీ పోగొట్టి అనంత పుణ్యమునిచ్చును. మందమతులైన మానవులు ఈ విషయమును గమనింపలేరు. పాడ్యమి నుండి 10 దినములను యథాప్రకారముగా భుజించి ఏకాదశి నాడు ఉపవాసమును జాగరణము చేసి నన్ను స్మరించుము. మాఘమాసమున స్నానము పూజా మొదలైన వారిని చేసిన వారు నా సాన్నిధ్యమును చేరుదురు. ఇహలోకమున సర్వసుఖములను సర్వశుభములను పొందుదురు. నాకు సంతోషమునిచ్చిన ఈ తిథి ఉత్తమ ఫలములనిచ్చును. ధర్మవేత్తలకు ఈ తిథి మిక్కిలి పుణ్యప్రదమని అందురు. 12వ రోజున దేవతలకు మరలా శక్తి పుష్టి కలుగుటచే ద్వాదశి తిథిని ప్రాణదాయిని విష్ణుప్రియ అని అందురు. అజ్ఞానముచే ఏకాదశి తిథి యందు భుజించువారు మహాపాపములను అందుదురు. దశమి నాటి రాత్రి భోజనమును మాని ఏకాదశి నాడు 2 పూటలా భోజనమును మాని ద్వాదశి నాటి మధ్యాహ్నమున ఒక్కమారు భుజించిన నాటి రాత్రి భుజింపక ఉండిన చాతుర్చుకావర్జితమైన ఏకాదశి ఉపవాసమని అందురు. ఈ ప్రకారము చేసిన ఉపవాసము సంపూర్ణ పుణ్యఫలమునిచ్చును. పుణ్యప్రదమగు హరివాసరమున ఉపవాసము జాగరణము చేసి నన్ను యథాశాస్త్రముగా పూజించిన వాడు నాకిష్టుడు, నా లోకమును చేరును. ఇట్టి ఏకాదశి ఉపవాసము చేసిన ఉపవాసము సంపూర్ణ పుణ్యఫలమునిచ్చును. పుణ్యప్రదమగు హరివాసరమున ఉపవాసము జాగరణము చేసి నన్ను యథాశాస్త్రముగా పూజించిన వాడు నాకిష్టుడగును, నా లోకమును చేరును. ఇట్టి ఏకాదశి ఉపవాసమును చేసిన వారినే కాక వాని కులం వారందరినీ రక్షించి అనేక యజ్ఞములు చేసిన వచ్చు పుణ్యములు ఇచ్చుదును. 4 వర్ణముల వారు, సన్యాసి, వానప్రస్థులు, స్త్రీ బాలవృద్ధులు అందరూ ఏకాదశి నాడు భుజింపరాదు. ఏకాదశి నాడు స్త్రీ సుఖము, నిద్ర, అన్నము వీరిని విడిచి నన్ను పూజింపవలెను, నా పాదోదకమును సేవింపవలెను. అన్ని మాసముల యందును శుక్ల కృష్ణపక్షములు రెండింటను వచ్చు ఏకాదశులన్నీయు ఇట్లే ఉపవాసముండవలెను. చాంద్రాయణాది వ్రతములను ఆచరించడం వలన వచ్చే పుణ్యము ఏకాదశి ఉపవాస వ్రతం వల్ల వచ్చును. కావున మానవులారా, మునులారా, యోగులారా, నా భక్తులారా, మీరెవ్వరునూ ఈ ఏకాదశి నాడు అన్ని మాసముల యందును 2 పక్షముల యందును భుజించరాదు. ఇది సత్యము. ఇట్లు ఉపవాసము చేసిన వాడు నా లోకమును చేరి నన్ను పొందును. ఇది తథ్యము అని బిగ్గరగా పలికెను.
అని గృత్సమదముని జహ్నుమునికి వరించెను. గృత్సమద మహాముని జహ్నుమునితో ఇట్లనెను: శ్రీమన్నారాయణుడు ఏకాదశి వ్రత విధానమును మహత్యమును వివరించి ఇంద్రాదులతో మరీ ఇట్లనెను: మీరీ పారిజాత దివ్యవృక్షమును తీసుకుని మీ నివాసమైన స్వర్గమునకు వెళ్ళుడని చెప్పెను. ఇంద్రాదులు శ్రీహరి చెప్పినట్లు పారిజాత వృక్షమును తీసుకుని స్వర్గమునకు పోయిరి. వారందరూ వెళ్ళిన తరువాత తులసి శ్రీమన్నారాయణునితో ఇట్లనెను: స్వామి, నీ పాదపద్మములందు ఆసక్తి గల నన్ను దయచూడుము. నాకు నీవు తప్ప మరి యొక్క గతి లేదు. నేను నీ పాద సాన్నిధ్యమునే కోరుదును అని పలికిన తులసి మాటలను విని శ్రీహరి, భూమి యందు అమృతం వలన పుట్టిన తులసి, నీవు నాకు ఇష్టురాలవు, నా వద్దకు రమ్ము. నిన్ను నేను హృదయమున ధరింతును, సందేహం వలదు. నీవు పవిత్రురాలవు, పవిత్రతను కలిగించుదానవు. పాపనాశిని తులసి, దళములతో కలిగి ఉన్న నిన్ను చూచిన వారు గంగాస్నానము చేసిన వారు వలె పవిత్రులగుదురు. నీ దళములతో నన్ను పూజించిన వారు పునర్జన్మనందరు. అమృతము నుండి పుట్టిన తులసి, నీ దళములను మాలగా చేసి నా కంఠమును సమర్పించిన వారు అంతులేనంత అనంతకాలము నా లోకమున ఉండి నాలో ఐక్యమగుదురు. నిన్ను తమ ఇండ్ల ఎందుగాని తోటల ఎందుగాని పెంచువారికి ఏ పాపములను అంటవు. ప్రాతకాలముననే నిద్రలేవగానే నిన్ను చూచి నమస్కరించిన వాడు ఆ దినమున సర్వసుఖములనందును. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతా యదగ్రే సర్వవేదాశ్చ తులసీ త్వాం నమామ్యహం అను శ్లోకమును చదివి నీకు నమస్కరింపవలెను. తులసి, నీ దళములతో నీటిని తన శరీరముపై చల్లుకొనువాడు అపవిత్రుడైనను పవిత్రుడగును. నీ కుదురు మొదలులో ఉన్న మట్టిని తిలకముగా నుదుటిపై ధరించిన వాడు సర్వసుఖములను పొందును. యక్ష రాక్షస పిశాచోతుల వలన వానికి ఏ బాధయూ ఉండదు. అమృత సంభవ తులసి, త్రైలోక్య పావని, నేను నిన్ను లక్ష్మీదేవిని సమానముగా భావింతును అని శ్రీహరి తులసికి వరములిచ్చెను. తులసీ దళములను, కాండములను, శాఖలను అన్నింటినీ శుభప్రదములైన మృదువైన తన చేతులతో తాకెను. చక్రధారి స్పర్శ వలన తులసి మరింత కాంతిని పవిత్రతను పొందెను. అప్పుడు ఆ తులసి మనోహరమైన పవిత్రమైన శ్రీరూపమునంది శ్రీహరి అంశను పొందెను. మాయావి జగదీశ్వరుడైన శ్రీహరి లోకరక్షణార్థమై తులసిని నియమించెను. శ్రీహరి ఎడమ చేతితో తాగబడిన భాగము కృష్ణవర్ణమై కృష్ణ తులసి అను పేరు పొందెను. ఆ వైపుననున్న ఇతర వృక్షములను తులసి సాన్నిధ్యముచే పవిత్రములయ్యెను. తులసి ఉన్న ప్రదేశము పాపములను పోగొట్టును. అప్పుడు శ్రీహరి సత్యజిత్తును చూచి, నీవు నాకు పూజలు చేసి బ్రాహ్మణ సమారాధనము చేసి నీవు నీ భార్యయు భుజింపుడు అని పలికెను. సత్యజిత్తు కూడా శ్రీహరిని పూజించి బ్రాహ్మణులకు భోజనము పెట్టి తన భార్యతో కలిసి భుజించెను. ఇట్లు ఆ వ్రతము పూర్తయిన తరువాత శ్రీహరి అందరూ చూస్తుండగా సత్యజిత్తు దంపతులతోనూ తులసితోనూ కలిసి గరుత్మంతునిపై ఎక్కి తన లోకమునకు పోయెను. నాయనా జహ్నుముని, ఇది ఏకాదశి వృత్తాంతము. ఏకాదశి తిథి అశ్వమేధ సహస్రఫలమునిచ్చునని స్పష్టమైనది కదా. అన్ని ఏకాదశులలోనూ మాఘమాసమునందరి ఏకాదశి మరింత శుభప్రదము. ఆనాడు ఉపవాసముండి శ్రీహరిని పూజించి జాగరణ, మంత్రానుష్ఠానము, స్మరణము చేసిన వారు శ్రీహరికి ప్రీతిపాత్రులై సాలోక్యమును సాయుజ్యమును పొందుదురు. ఏకాదశి నాడు ఉపవాసము, ద్వాదశి నాడు పారణ ముఖ్యము. ఆనాడు బ్రాహ్మణులకు భోజనము పెట్టి యథాశక్తిగా గోదానము, భూదానము, వస్త్రదానము, సువర్ణదానము, సాలగ్రామ శిలాదానము మున్నగు వానిని ఉత్తముడైన బ్రాహ్మణులకు ఇవ్వలేను. అట్టివాడు ఇహలోకమున చక్రవర్తి అయి తుదకు శ్రీహరి సాయుజ్యమందును. ఇట్టి పవిత్రమైన కథను వినువారు శ్రీహరి కరుణాకటాక్షమునంది విష్ణువును చేరుదురు. నిస్సందేహముగా చెప్పుచున్నాను అని గృత్సమద మహర్షి జహ్నుమునికి వివరించాను. యువం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు షేర్ చేయ ప్రార్థన. నా ఈ ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.